Hi viewers, EDS or EDP ఏంటిది? మీకు గతంలో చెప్పా, బటన్ నొక్కే డబ్బులు ఇచ్చా, బటన్ నొక్కే డబ్బులు ఇచ్చా, బతకండి బతకండి. ఇది జగన్ లాంటి పనికి పనులు చేసేది. చంద్రబాబు నాయుడు పథకాల రూపాయలు ఇచ్చేవి ఇస్తూనే అవి సరిపోవు మీకు, మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి, రండి మీకు ఉపాధి కల్పిస్తా, రండి మీకు ట్రైనింగ్ ఇప్పిస్తా అంటాడయ్యా అని. ఇదిగో ఇప్పుడు కూటమి గవర్నమెంట్ ఎంటర్ప్రెన్యూర్స్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అన్నట్టు, ఆ ఎంటర్ప్రెన్యూర్స్ డెవలప్మెంట్ స్కీమ్ అన్నట్టు ఒకటి రెడీ చేశారు. ఆల్రెడీ చాలా కంపెనీలతో వీళ్ళు మాట్లాడున్నారు. ఆన్ యావరేజ్ 4 నుంచి 6 వారాల పాటు ట్రైనింగ్. ఎవరెవరికి? BCలో 1000 మంది, ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ వీళ్ళల్లో 500 మంది, నెక్స్ట్ Kapu లు 500 మంది, మొత్తం 2000 మంది. సంవత్సరానికి 2000 మందిని ఎంటర్ప్రెన్యూర్స్గా చేయాలి. వీళ్ళ 5 ఏళ్లలో కనీసం కనీసం 9000 మందిని ఎంటర్ప్రెన్యూర్స్ చేయాలి. ఎంటర్ప్రెన్యూర్స్ అంటే ఎవరు? తమ కాళ్ళ మీద నిలబడుతూ 10 మందికి ఉపాధి కల్పించేవాళ్ళు, వ్యాపారవేత్తలు, బిజినెస్ చేసుకునేవాళ్ళు. సో అందుకుగాను అప్లై చేసుకోమని చెప్తున్నారు. త్వరలో విధానాలు రాబోతున్నాయి. ముందైతే ఆయా కంపెనీలతో మాట్లాడి ఎలా వెళ్ళాలి ఏంటి మొత్తం కూడా రెడీ చేస్తూ ఉన్నారు. సో ఈ వీడియోకి మెయిన్ ఇంట్రెస్ట్ ఏంటంటే, దయచేసి మా ప్రభుత్వ ఉద్యోగమే కావాలి అనుకున్న వాళ్ళు కానీ, మా ప్రైవేట్ ఉద్యోగంలో బెస్ట్ దోస్తే చేస్తాం అనుకున్న వాళ్ళు కానీ, ఒక్కసారి ఆ కంఫర్ట్ జోన్ నుంచి బయటకు వచ్చి ఎదుగుతాం, కష్టపడతాం, మాకు ఉద్యోగం కాదు మేము 10 మందికి ఉద్యోగం కల్పిస్తున్న భావనలో మీరు కనుక ఉన్నట్టయితే ఈ entrepreneurs development scheme అనేది ఏదైతే దాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఎస్సీ ఎస్టీకి సంబంధించి వాళ్ళ కమిషన్, ఎస్సీ ఎస్టీ కమిషన్లు ఉంటాయి, ఎస్సీ కార్పొరేషన్ ఆల్రెడీ వాళ్ళ తాలూకు కొన్ని ప్రోగ్రాంలు ఆల్రెడీ నడుస్తూనే ఉంటాయి ఇప్పటికీ. ఇది సెపరేట్గా పెట్టున్నారు. బీసీలు మెయిన్ అండ్ Kapu లు, ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ అన్నప్పుడు OCలు కూడా ఉంటారు అందులో. వీళ్ళందరూ కలిగి వాళ్ళ కాలంలో నిలబడేలాగా ఏ ఏ కంపెనీలు అయితే బెస్ట్ వేలో ఉన్నాయో వాళ్ళ ద్వారా మీకు ట్రైనింగ్ ఇప్పిస్తారు. మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రైజెస్ అనుకోవచ్చు, MCME. దాని ద్వారా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కొన్ని ఫండ్స్ అలొకేట్ చేసి మీకు ట్రైనింగ్ ఇప్పించి, ఆ తర్వాత మీకున్న స్కిల్స్ని బేస్ చేసుకొని మీరు ఎంత అమౌంట్ పెడతారు ఏంటంటే చూసుకొని మీకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, ప్లేస్ కావచ్చు, లైక్ అవన్నీ చూసుకుంటే దాన్ని బట్టి ఒక ప్రాజెక్ట్ ఇప్పుడు రెడీ అయితే అప్పుడు వాళ్ళు మీకు లోన్స్ ఇప్పిస్తారు. మేబీ గవర్నమెంట్ షూరిటీ కూడా ఉండే అవకాశం కూడా ఉండొచ్చు. సో దయచేసి దిక్కుమలన రాజకీయాలను వదిలిపెట్టి మీ కుటుంబం కోసం, మీకోసం ఎదగాలనుకొని అడుగులు వేసేవాళ్ళు దీనిని ఖచ్చితంగా ఉపయోగించుకోండి. Entrepreneurs development programme or entrepreneurs development scheme త్వరలో రాబోతుంది ఆంధ్రప్రదేశ్లో.